ఆంధ్రప్రదేశ్లో గల ప్రాచీన ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ లింగోద్భవ స్వామివారి దేవస్థానం బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో ఉంది. 10వ శతాబ్దానికి పూర్వమే గల ఈ శైవక్షేత్రంలోని పరమేశ్వరుడు శ్రీ లింగోద్భవ మూర్తిగా ఇక్కడ విరాజిల్లటం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం సందోలు గ్రామంలోని వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత లింగోద్భవ క్షేత్రం 10వ శతాబ్దంలో పూర్వమే ఇక్కడ రాజిల్లుతున్నట్లుగా చరిత్ర చెబుతుంది. అయితే యుగయుగాల చరిత్రక ప్రాధాన్యత నందిన ఆ చందవోలు మత సామరస్యానికి ప్రత్యక్ష తార్కాణంగా చెప్పవచ్చు. ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కృతయుగమున సంవాదపరంగా, త్రేతాయుగమున సనందన సనత్ కుమారపురముగా, ద్వాపర యుగమున ధనదాప్రోలుగా కీర్తి గడించిన కలియుగంలో చందవోలుగా విరజిల్లుతూ ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఈ ఆలయానికి గుర్తింపు ఉంది. కృతయాగన బ్రహ్మ విష్ణువు పోరును నివారించుటకు ఈశ్వరుడు మహోన్నతంగా ఎదిగినటువంటి లింగమును ఆవిర్భవించి తన ఆద్యంతములను తెలుసుకుని రమ్మని ఆదేశించిన సమయాన విష్ణువు ఆదిని తెలుసుకొనుటకు విఫలయత్నం చేసి తన ప్రయత్నం సఫలం కాలేదని అంగీకరించగా బ్రహ్మ అంతం తెలుసుకొనలేక విఫలుడయ్యుండి కేతకి పుష్పము కామధేనులను సాక్ష్యాలుగా తెచ్చి ఆ సత్యమాడగా అసత్యమాడగా ఈశ్వరుడు ఆగ్రహించి బ్రహ్మకు కలియుగాన పూజలు ఉండవని, కేతకి పుష్పం పూజార్హం కాదని, కామధేనువు ముఖము చూసిన దోషమని శాపమునిచ్చెను. ఈ పురాణ కథనం ఈ సందోలు ప్రాంతం నందు జరిగినందున ఈ పురమును సంవాదపురమని పలికిరి. ఇందుకు నిదర్శనంగా ధ్వజస్తంభం వద్ద అపురూప చింతామణి సాలగ్రామ శివలింగం ఉండటం విశేషంగా చెప్పవచ్చు.
డైట్ రావాలా?
లాగింగ్ లేకపోతే
డైట్ రావాలా?
లాగింగ్ లేకపోతే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఉంది. కర్రలు పడే ఒక్కొక్కటి కర్రలు పడే.
కంటిన్యూ, అది కంటిన్యూ అయితే.
అదే ఇది అవ్వకుండా ఉందిగా, దాన్ని బట్టి చేపలు
అదంతా తిరిగేసి కాసేపు నీళ్ళు పెట్టేసి
వేరే లేదు రాదులే.
అవునా? అదేను ఒక్కరి చుట్టూ కూడా రౌండ్ తిరగకుండా ఉంటారు. పై పై ముందు అట్లాగే.
ఉందా అక్కడ స్టోరీ గోడ మీద. అట్లా.
దండం పెట్టు.
చుట్టకొట్టు ఏమన్నా ఆడాడ.
హలో హలో మహేష్. హలో. నేను వెళ్తా.
ఆ గుడి కూడా దర్శనం అయినా కన్యకేశ్వర స్వామి.
భ్యో నమః. హరి ఓం. శ్రీ గంగాపర లింగోద్భవ స్వామివారి దేవస్థానం చందోలు. ఈ లింగోద్భవ స్వామివారు ద్వాపరయుగం నాటి కాలం నుండి స్వామివారి అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నారు. తదనంతరం 10వ శతాబ్దంలో చోళరాజుల యొక్క పరిపాలనలో దేవాలయం పునర్నిర్మాణం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఈ గ్రామానికి నలుదిక్కుల నుంచి విశేషమైనటువంటి భక్తులు పర్వదినాల్లో వస్తాం, అలాగే స్వామివారి యొక్క విశేష అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. అందులో విశేషమైనటువంటి మహాశివరాత్రి పుణ్యమైనటువంటి రోజున భక్తులందరూ కూడా ప్రాతకాలం నుంచి లింగోద్భవ కాలం వరకు కూడా అర్చనాది కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు పాల్గొంటూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారి మహాశివరాత్రి విశేషం ఏమంటే దాన ధర్మాదులు అలాగే యజ్ఞ కార్యాల కన్నా విశేషమైనటువంటి ఫలితం ఈరోజు స్వామివారి సేవలు దొరుకుతుంది అని చెప్పేసి పురాణాల్లో చెప్తున్నారు. కాబట్టి యావన్ మంది కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. శుభం భూయాత్.
నమశివాయ. అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత లింగోద్భవ స్వామివారి దేవస్థానం బహు ప్రాచీనమైనది. ఈ బాపట్ల జిల్లాలో ఉండేటువంటి ప్రముఖ శైవ క్షేత్రాలలో ఈ చందోలు క్షేత్రము చాలా ప్రాచీనమైన దేవాలయం. అటువంటి ఈ దేవాలయంలో ఈ 2025 సంవత్సరంలో వచ్చేటువంటి మహాశివరాత్రికి అనేక ప్రాంతాల నుండి, సుదూర ప్రాంతాల నుండి భక్తులు తండోపతండాలుగా, మరి ఒక రకంగా చెప్పాలంటే ఒక తిరునాళ్ళ మహోత్సవం లాగా జనం ఇచ్చేస్తారు. మరి అటువంటి భక్తులందరికీ కూడా మరి వారికి ఒక క్రమ పద్ధతిలో ప్రతి గంటకి గంటకి అభిషేకం జరిపించే విధంగా, అలాగే వచ్చిన ప్రతి భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు ఒక వరుస క్రమంగా సక్రమంగా వినియోగం జరిగే విధంగా అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణ ఆంధ్రప్రదేశ్లో భాగంగా శుద్ధి చక్కగా శానిటేషన్ చేయించటం, పరిశుభ్రం చేయించటం, అలాగే వాళ్ళకి భక్తులకు కావాల్సినటువంటి సౌకర్యాలలో అన్ని వసతులు ఉండే విధంగా, స్నానాలు చేసే విధంగా, అలాగే అన్ని విధంగా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి భక్తులు ఈ ప్రముఖ శైవక్షేత్రమైన చందోలు లింగోద్భవ స్వామి ఆలయానికి విరివిగా విచ్చేసి తెల్లవారుజామున 4 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా నిర్విరామంగా జరిగేటువంటి అభిషేక మహోత్సవాల్లో పాల్గొనండి. అలాగే రాత్రి 8 గంటల దగ్గర నుండి స్వామివారికి లింగోద్భవ కాలంలో విశేషంగా పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలు, అలాగా వివిధ అభిషేకాలన్నీ కూడా చాలా గొప్పగా జరుగుతాయి. ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. మీరు వాడే సర్వే జనాః సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామం బహు ప్రాచీనమైన గ్రామం. ఈ గ్రామం పూర్వకాలం నుండి అనేక రకాలుగా అనేక పేర్లతో పిలువబడుతుంది. ఎందుకంటే పూర్వం ఇక్ష్వాకు వంశ రాజులు, చోళ వంశ రాజులు, ఆ తర్వాత జమీందారులు, ఇట్లా పరంపర జరిగే సమయంలో చందవోలు, ధనదవోలు, మరి అనేక పేర్లతో ఈ రూపాంతరాలు చెంది ప్రస్తుతం చందోలు అనేటువంటి పేరు సార్థకతంగా జరిగింది. మరి ఈ చందోలు గ్రామంలో బహుప్రాచీనమైనటువంటి శైవక్షేత్రం ఉన్నది. ఆ శైవక్షేత్రం పేరు శ్రీ లింగోద్భవ స్వామి వారి దేవస్థానము. ఈ దేవస్థానము దాదాపుగా 60 సెంట్ల విస్తీర్ణంలో కలిగి మరి లింగోద్భవ స్వామి వారు, శ్రీ పార్వతీ అమ్మవారు, శ్రీ వీరభద్రస్వామి లోపల ప్రధాన మూర్తులుగా ఉంటారు. మరి స్వామివారి తూర్పు భాగంలో దాదాపుగా 60 అడుగులు ఎత్తుగల జీవధ్వజస్తంభం ఉంటుంది. అలాగే వాయువ్య భాగంలో ఉపాలయాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, లక్ష్మీ పద్మావతి అమ్మవారు, రమాసహిత సత్యనారాయణ స్వామి వారు, తర్వాత లక్ష్మీ నృసింహస్వామి వారు, ఈశాన్య భాగంలో ఆంజనేయ స్వామి వారు, నవగ్రహ దేవతలు ఉపాలయాలు ఉంటున్నారు. అలాగే ఈ ఆలయంలో అనేక సంవత్సరాల బట్టి ఉన్నటువంటి దేవతా వృక్షాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆ దేవతా వృక్షాలు మద్ది కావచ్చు, మర్రి కావచ్చు, మారేడు, నేరేడు, జమ్మి, మోదుగ, ఇటువంటి దేవతా వృక్షాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఈ ఆలయం దాదాపుగా 4వ శతాబ్దం నుండి వెలుగొందినట్లుగా మనకు ఉన్న శాసనాల బట్టి ఆధారం తెలుస్తోంది. అలాగే 10వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని కులోత్తుంగ చోళ మహారాజు పరిపాలన సమయంలో జీర్ణావస్థకు చేరుకుంటే తిరిగి పునర్నిర్మాణం చేసినట్లుగా, అలాగే ఆ కాలంలో ఉండేటువంటి రాజులు సాక్ష్యంగా సూర్య భగవానుని, చంద్ర భగవాన్ని సాక్ష్యంగా పెట్టుకుంటారు. అటువంటి సాక్ష్యంగా ఈ ఆలయంలో ఒక శిలాశాసనం ఉన్నది. ఆ శిలాశాసనం మీద సూర్యుణ్ణి, చంద్రుణ్ణి సాక్ష్యంగా పెట్టుకొని వారు చేసిన దాన ధర్మాలన్నీ కూడా ఒక పెద్ద శాసనం మీద నిక్షిప్తం చేశారు. అలాగే లింగోద్భవ స్వామి దేవస్థానం అనేటువంటి ఈ ఆలయంలో స్వామివారి పేరు కూడా లింగోద్భవుడే. మరి శివరాత్రి అనగానే లింగోద్భవానికి చాలా ప్రాధాన్యత ఉంది. లింగోద్భవం అనగానే మరి లింగం ఉద్భవించిన సమయంలో బ్రహ్మదేవుడు విష్ణువు వీరిద్దరూ కూడా వాదం చేసుకునే సమయంలో వీరేం చేశారంటే ఈ లింగానికి ఊర్ధ్వ భాగం ఎక్కడ ఉన్నది, అధో భాగం ఎక్కడ ఉన్నది అని వాదం చేసుకునే సమయంలో బ్రహ్మదేవుడు చెప్తాడు, నేను ఊర్ధ్వ భాగాలకు వెళ్ళొస్తాను, నీ ఊర్ధ్వ భాగం ఎక్కడ ఉందో తెలుసుకొని వస్తాను, నువ్వు అధో భాగాలకు వెళ్ళమనడం జరిగిందట. అలాగే ఊర్ధ్వ భాగం ఎంత దూరం వెళ్ళినా సరే ఆయన ఎక్కడా కూడా హంస రూపంలో ఆయనకి అర్థం కాలేదు. అలాగే విష్ణు భగవానుడు మరి కూర్మ రూపంలో అధో భాగాలకు వెళ్ళి ఎంతో శోధించాడు, ఆయనకి కూడా అర్థం కాలేదు. ఈ సమయంలో మరి గోమాత వాళ్ళకు ఎదురయ్యి బ్రహ్మదేవుడికేమో నోటితో చూశానని చెప్తానని చెప్పింది, విష్ణు భగవానుడికేమో తోకతోటి చూడలేని చెప్తాను శివుడికి చెప్పడం జరిగిందిట. మరి ఆ సందర్భంలో మరి శివుడి దగ్గరకు వచ్చి బ్రహ్మదేవుడు నువ్వు చూశానని ఆయన చెప్పడం, మరి విష్ణుమూర్తి తటస్థంగా ఉండటంతో బ్రహ్మదేవుడికి మరి ఈ కలియుగంలో పూజ అర్హత లేనట్లుగా మరి శపించినట్లుగా మనకి తెలుస్తోంది. అయితే మరి ఇందులో ఈ లింగోద్భవమూర్తి దాదాపుగా 14 అడుగుల ఎత్తు సాలగ్రామ చింతామణి శిలతో కూడిన మహాశివలింగం. ఈ శివలింగంలో పైన బ్రహ్మస్వరూపంగా హంసరూపంలో బ్రహ్మదేవుడు, మధ్యలో పరమేశ్వరుడు మానవాకారంగా, ఎందుకంటే చతుర్భుజాలతో చక్కగా దాదాపుగా అడుగున్నర విగ్రహం అపురూపంగా కనిపిస్తుంది. అలాగే కింద కూర్మ రూపంలో విష్ణుమూర్తి, ఈ మూడు కలిసినటువంటి శివలింగం మరి కొంతకాలం ఈ ఏమంటారు గజనీ మహమ్మద్ కాలంలో హిందూ దేవాలయ ధ్వంసం చేసే సమయంలో ఆ మధ్య భాగంలో ఉండేటువంటి పరమేశ్వరుడి హస్తపాదాలు భిన్నం చేయడం వలన ఆ శివలింగం పూజ అర్హత లేదని తెలియపరిచారు. అప్పుడు శివలింగం తీసేసి తర్వాత మరొక నూతలింగాన్ని లోపల ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. అయితే ఈ నేటికి కూడా ఈ అపురూపమైన సాలగ్రామ చింతామణి శిల ఈ ఆలయంలో స్వామివారికి ఈశాన్య భాగంలో కనిపిస్తుంది. ఇటువంటి విశిష్ట పర్వదినం, విశిష్ట చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో శివరాత్రి మహావైభవంగా జరుగుతుంది. తెల్లవారుజామున 4 గంటల నుండి ప్రతి గంటకి గంటకి కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అభిషేక సౌకర్యాలు చేయడం జరుగుతోంది. అలాగే రాత్రి 8 గంటల నుండి 12 గంటల వరకు కూడా లింగోద్భవ సమయంలో చాలా అద్భుతమైనటువంటి 108 బిందెలతో ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అలా పళ్ళ రసాలు, సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిలో కలిపి లింగోద్భవ కాలంలో అత్యద్భుతంగా అభిషేకం జరిగి ఆ తీర్థ ప్రసాదాలన్నీ కూడా ఆ సమయంలో భక్త కాబట్టి అందరికీ అందించడం జరుగుతుంది. తర్వాత 11:45 నుండి లింగోద్భవ స్వామి వారి యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని మనకు లభిస్తుంది. కాబట్టి భక్తజనులు యావన్ మంది కూడా ఈ విశేషాలు తెలుసుకొని చందోలు గ్రామానికి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నా. సర్వే జనాః సుఖినో భవంతు.